హాయ్ అండి. ఈరోజైతే మనం చేపల జన ఉంటుంది కదా! ఆ జన కర్రీ వండుకుందాం. నేనైతే ఆల్రెడీ జనకి ఉప్పు, పసుపు పెట్టేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాను. తర్వాత తీసుకొని కొంచెం ఆయిల్‌లో ఫ్రై చేసుకున్నాను. ఇట్లా కొంచెం ఫ్రై అవుతుంటే అది విడిపోతుంది మంచిగా ముక్కలు చేసుకోవడానికి. అది ఫ్రై అయ్యే లోపలనే అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు కలిపి పేస్ట్ చేసుకుంటున్నాను. సో, ఇట్లా అయితే మనకి పీసెస్ లాగా మంచిగా ఫ్రై అయిపోయి పొడి పొడిలాడేలాగా ఫ్రై ఇట్లా కూడా తినేయొచ్చు మనం. దాని మీద కొంచెం కారం చల్లుకుంటే అట్లా కూడా తినేయొచ్చు. అది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే ఈ పేస్ట్ మనం ఇంకో కొంచెం అది తీసేసాం కదా! కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఇది మొత్తం ఫ్రై చేసుకుందాం. ఇందులో అయితే ఉప్పు, కారం, పసుపు వేసుకొని అది కొంచెం ఫ్రై అవ్వాలి. అయితే ఉప్పు చూసుకోండి, ఎందుకంటే ముందు మనం జనలో ఆల్రెడీ ఉప్పు వేసేసాం కదా! సో, ఇప్పుడైతే కొంచెం చూసుకొని వేసుకోండి. కారం అయితే మీ టేస్ట్‌కి సరిపడగా వేసుకోండి. అది కొంచెం కుక్ అవ్వడానికి కొంచెం వాటర్ వేస్తున్నాను లైట్‌గా. ఇది కుక్ అవుతుంది. ప్లస్ ఈ ఉప్పు, కారం అనేది దీనికి కూడా బాగా పడుతుంది కదా! లిడ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా సిమ్‌లో పెట్టి కుక్ చేసుకొని మధ్యలో అయితే కలుపుకోండి. మసాలా పొడి చల్లుకుందాం. ఇప్పుడు లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత కొత్తిమీర చల్లుకుంటే మనకి రెడీ అయిపోతుంది. మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా! మీరు కావాలంటే ఇంకొంచెం ఫ్రై చేసుకోవచ్చు. నాకు మొత్తం అయిపోయాక చూడండి ఏ కలర్‌లో వచ్చిందో.